మ్యాంగో పూరీలు రెడీ అయిపోయినాయి. చక్కగా చిన్న చిన్న చిట్టి చిట్టి ముద్దుగా చక్కగా అందంగా కనపడుతున్నాయి పూరీలు చిన్న చిన్నవి. మనకే ఇంత బాగా కనపడుతున్నాయి, పిల్లలకి ఇంకెంత బాగుంటుంది చెప్పండి. వాళ్ళు ఇంకెంత ఇష్టంగా తింటారు వీటిని, చాలా చాలా ఇష్టంగా తింటారు. అది చూస్తేనే నోరు ఊరుతుంది చూడండి ఎంత చక్కగా ఉన్నాయి పూరీలు, మ్యాంగో పూరీలు. హాయ్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా కోరిక. అందరూ శుభ్రం చల్లగా ఉండాలి. ఇవాళ చూసారా మ్యాంగో పూరీ చేస్తాను చూడండి. చూసారా మామిడికాయ ఎంత బాగున్నాయో. ఆశీర్వాదం గోధుమ పిండి ప్యాకెట్ చేతిలో ఉంది. వీటితో మ్యాంగో పూరి తయారు చేస్తా. మీరు వీడియో చక్క చివరి దాకా చూడండి. మ్యాంగో పూరీలు అంటే ఏంటి, మామిడికాయ రసంలో పూరి చేసుకుని ముంచి తింటాం కాదమ్మా, నేను వేరుగా చేస్తాను చూడండి. పూరీలు చూడండి, పిల్లలు అయితే లొట్టలు వేసుకుని మరి తింటారు, వదిలిపెట్టరు. దీని కాంబినేషన్ కర్రీ గిరి ఏం అవసరం లేదు, ఉట్టిది నచ్చు, అంత బాగుంటాయి ఈ పూరీలు. చూడండి ఈ పూరీలు ఎలా చేస్తున్నాను. ఇలా ఎర్రటి కాయలు చక్కగా బంగినపల్లి కాయలు తీసుకోండి. రసాలు అయితే పీసు ఉంటుంది, బాగోవు, పీసు పీసుగా వస్తుంది. బంగినపల్లి కాయ మంచి రంగు కాయ పండిన కాయ తీసుకుంటే చక్కగా మంచి తీపితో ఉంటుంది రసం. దీని రసం తీసి చేసుకోవాలి. కాయలు బంగినపల్లి కాయలు పీసు ఉంటుంది కదా, అలాగే ఏదైనా సరే పీసు లేని కాయ తీసుకోండి. పీసున్న కాయ అయితే బాగోదు పూరీలకి. మంచి పండు కాయ, చక్కగా ఎర్ర పండిన కాయ తీపి ఉంటుంది బాగా. నేను మాత్రం మంచి పళ్ళు బంగినపల్లి కాయలు తీసుకున్నాను. చూడండి ఎలా తయారు చేస్తాను. ఇప్పుడు కాయలు శుభ్రంగా కడిగి ముందే పక్కన పెట్టాను కదా. ఇప్పుడు ఈ కాయ కోసి దీంట్లో గుజ్జు తీసుకున్నాను చూడండి, కోస్తున్నాను. చక్కగా కోసేసుకొని గుజ్జాన్ని తీసుకొని చిన్న బౌల్లో వేసుకొని చూడండి ఇట్లా తీసుకుందాం. అంతా పండిపోయిన కాయ కదా, ఎర్రగా ఉంది చూడండి లోన చక్కగా పండి బాగుంది, నీట్గా ఉంది కాయ కూడా. తాజా కాయలు ఇవి తెచ్చాం. ఈ పిల్లలు మామిడికాయలు మామిడికాయలు తిని మొహం కొట్టేసింది. ఏదైనా వెరైటీ చేయొచ్చు కదా అంటున్నారు మా పిల్లలు. సరే అని ఇది చేస్తున్నాను, సరే తింటారులే అని. మ్యాంగో పూరీలు. చూడండి ఎంత బాగుందో గుజ్జు. కాయ పండిని బాగా ఎర్రగా. ఇలాంటి అయితేనే బాగుంటుంది, తియ్యగా, పులుపు తక్కువ ఉంటుంది, పులుపు ఉండదు అసలు. ఈ కాయ బాగానే ఉంటుంది. మామిడికాయ గుజ్జు 2 కాయలు తీసా. ఇదిగోండి గుజ్జు ఇట్లా ఎంత వచ్చింది చాలు. నేను వేసే పిండికి చక్క తీపిగా బాగుండాలా, చక్క రుచిగా ఉండాలనుకుంటే 2 కాయలు తీస్తే ఎంత రసం వచ్చింది నాకు. గిన్నెలో చూసారు ఎంత ఉందో. ఇప్పుడు దీని నిండుగా కప్పు నిండా పిండి వేసుకోవాలి, సరిపోతుంది. చక్క టేస్టీగా తీపిగా బాగుంటుంది. నేను అంత వేసుకుంటున్నాను. నేను వేసే పిండికి ఆ ముక్కలు సరిపోద్ది. వేస్తున్నాను చూడండి, జల్లించుకున్నాను పిండి కొంచెం జల్లించుకొని కలుపుతాను. ఇప్పుడు చూస్తా ఉండండి, సరిపోద్దండి. ఇప్పుడు చాలు, ఆ కప్పు నిండా అవుతుంది. నేను శుభ్రం జల్లెడ పట్టుకొని కలుపుకోవాలి. ఏం లేదు. ఇదిగోండి కొంచెం ఉప్పు కొద్దిగా వేసుకోవాలి, మరి సప్పకుంటాను. కొద్దిగా జీలకర్ర అయిగోండి కొంచెం చాలు, ఇదేం అవసరం లేదు. మొత్తం కలిసినాక ఆ గుజ్జు వేసి కలుపుకోవాలి. ఇదిగోండి మొత్తం వేసేసా గుజ్జు అంతా. ఇప్పుడు మొత్తం ఇదంతా కలిపి పెట్టుకోవాలి శుభ్రంగా, మొత్తం కలిసేదాకా నీట్గా ముద్ద చేసుకొని అప్పుడు చేసేది మనం. కలిపేసా కదా, కొంచెం ఆయిల్ వేసుకున్నాం. వేసుకుంటే కొంచెం చేతికి అంటకుండా ఉంటుందని అంతే. కొద్దిగా వేసి మళ్ళీ దెబ్బలు కలిపేసి పక్కన పెట్టుకుంటే ఒక 5 నిమిషాల సేపు నానాలి. అదిగోండి చాలు. ఇది కూడా కలిపేసి ముద్ద చేసి ఒక పక్కన పెట్టుకుందాం. మూతేసి ఇట్లా మది చేసుకుని చక్కగా నూనె వేసినాక పక్కన పెట్టుకోవాలి ఉండ కట్టుకొని. ఎంత మదిస్తే అంత మెత్తగా ఉంటాయి పూరీలు పిండిని. ఈ మామిడి పళ్ళు చూసారు ఈగలు ఎక్కడ మరి వాసన పసికట్టినాయో, ఇక్కడ ఏమీ లేవు. ఇప్పుడు పెట్టగానే బయలుదేరిపోయినాయి. ఈ నిసరడమే సరిపోతుంది మాకు, లేకపోతే వాలిపోతున్నాయి చండాలంగా. విసురుకుంటా కూర్చుంది మా అమ్మాయి, నేను కలుపుతున్నా పిండి.
ఇదిగోండి చక్కగా కలిపేసాను కదా, మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఒక్క 5 నిమిషాల తర్వాత వాటిని పూరీలు చేసి నూనె వేసి మీకు చూపిస్తాను. చూడండి పిండి చక్కగా నానిపోయింది చూసారు, మనం కలిపి పెట్టినాం కదా, నానింది చక్క మెత్తగా. అదిగో చూడండి చక్కగా నానింది, బాగా నానిపోయింది. ఇంక దీన్ని మనం చిన్న చిన్నగా పూరీలు చేసుకొని వేసుకోవాలి నూనెలో. తీస్తుంది ఎంత బాగా నానిందో. సరే అదిగో ఇట్లా ఇంత బాగా నానాలి. ఇట్లాగా ఇంతసేపు నానితే కానీ ఈ రకంగా బాగా కలిపాం మదాయించి మదాయించి ఇట్లా చక్కగా ఇదిగో ఇట్లా నానుకొని ఇట్లా వస్తుంది, మైదా పిండిలాగా వస్తుంది, కానీ గోధుమ పిండి ఇది అంత బాగా సాగింది. బాగా నానిందిగా పిండి. కలపడంలో కూడా ఉంటుంది తేడా, బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇట్లా వస్తుంది చక్కగా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని పూరి చేసుకోవాలి మనం. చక్కగా ముద్దలు చేసుకుందాం. చపాతీలా పాముకొని వేసుకోవాలి. ఇట్లాగా బాల్సులు చేసుకొని చేస్తున్నా చూడండి, అట్లా చూస్తూ ఉండండి. నేను చేసినంతసేపు మీకు తెలుస్తుంది ఏం చేస్తాను. ఇట్లా ఉండలు చేస్తున్నాం కదా, కొంచెం పొడి పిండి వేసుకొని ప్లేట్ మీద చక్కగా చపాతీ చేసుకుందాం. ఇప్పుడు నాకులా చపాతీలా కొట్టుకోండి, కానీ ఆ చూస్తాను నేను ఏం చేస్తాను చూడండి. కొంచెంసేపు ఓపిక పెట్టి మీకు తెలుస్తుంది. కొద్దిసేపు ఆగండి నేను చేసేదాకా. ఇట్లా చపాతీలు చేసుకోవాలి ముందు. ఈ చపాతీ చక్కగా సమంగా చేసుకోవాలి. పలచగా పామేసినా బాగోవు, మందంగా ఉన్నా బాగోదు. ఇట్లా చక్కగా మధ్య రకంగా చేసుకుంటే చక్కగా వస్తుంది. ఇట్లాగా ఇది అలా చేయాలి. సరే నేను ఎలా చేశాను అట్లాగా. చివర్లు కూడా చక్కగా పాముకోవాలి నీట్గా, ముద్దలాగా ఉంటే బాగు. ఇప్పుడు చపాతీ చేసా కదా, ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తా చూస్తా ఉండండి అట్లాగా. సరే గ్లాసు దీంతో ఇట్లాగా ఇది ఇట్లాగా హోల్ పెట్టుకొని గ్లాస్తో మనం చక్కగా ఇది తీసి మనం ఆరబెట్టుకొని చూసారు అలా చేస్తున్నాను ఇట్లాగా. అదిగో చూడండి, గ్లాసు పెట్టి ఇట్లా 3 రకాలు చేసా పూరీలాగా, చిన్న చిన్నవి. అవి బాగుంటాయి చిన్నపిల్లలకి, చక్కగా ఆనందంగా ఉంటాయి తింటా కూడా వాళ్ళకి చక్కగా వాళ్ళు ఇష్టపడతారని ఇట్లా చేస్తాను. లేకపోతే చిన్న చిన్న పూరీలాగానే రుద్దేసుకోవచ్చు. నేను మా పిల్లల కోసం ఇలా చేస్తున్నా. ఇదిగోండి 3 రకాలు చేసాను చూడండి, ఒక చపాతీ చేసి అవి తీసి పక్కన పెట్టుకున్నాం ఇప్పుడు మనం.
కొద్దిగా పొడిపిండి వేసుకుంటే అతుక్కోదు పేపర్కి చపాతీ, అందుకని కొంచెం వేస్తున్నాను చూడండి. ఇవి వేస్తాం కదా తీసి, కొద్దిగా పొడిపిండి వేసుకుంటే చక్కగా అంటుకోదు. ఇదిగోండి ఎట్లా వేసుకోవాలి వీటిని. చూసారు ఎలా ఉన్నాయో, చక్కగా వంకర లేకుండా నైస్గా మా పిల్లల కోసం చేసి అట్లాగా పక్కన పెట్టుకుని తర్వాత మళ్ళీ మడిచి వేసుకోవచ్చు దాన్ని. ఇప్పుడు మనం చేసిన ఉండలు చేద్దాం. దాన్ని కూడా వేస్తే వేయటమే, అదేం వేస్ట్గా పోదు, దీంట్లోకి వస్తుంది అది కూడా. మళ్ళీ చపాతీ రుద్దుకొని ఇందాట్లాగా చేయటమే అంతే. ఇవన్నీ పిల్లల కోసం చేయటం, ఫ్యాషన్గా ఉంటాయి, వాళ్ళకి తింటానికి బాగుంటాయి అనేసి, ఇంకేం కాదు. అట్లాగే సరే మళ్ళా మూడు ఇలా చేసుకోవడమే లైన్గా. అది చూడండి ఎంత చక్కగా వచ్చింది, బంగారాలాగా ఉండుగా. చూసారా ఎట్లా ఉన్నాయో ఇవన్నీ. ఈ పిండి అంతా అయిపోయినాక అట్లా చేసేసుకొని ఆయిల్ వేడి చేసుకొని పూరీలా వేపేసుకుందాం. ముందు ఇవన్నీ అవ్వాలన్నమాట. అయిన తర్వాత అప్పుడు చేస్తా పని చూస్తా ఉన్నాను. చూసారా ఎలా పడుతున్నాయో చక్కగా. ఇగో చూసారా పూరీలన్నీ అట్లా చేసుకోవాలి చక్కగా. ఇప్పుడు చేసుకున్నాం కదా అన్నీ, ఇక పొయ్యి మీద కళాయి పెట్టి నూనె పోసి వేపుకోవాలి. నూనె మరిగినాక చూడండి పూరీలు మొత్తం అయిపోయింది, చేసాను. నూనె పోతున్నాను చూడండి పూరీ లేపాకి. చూడండి ఇక నూనె వేడెక్కింది, ఇదిగో వేడిగానే ఉంది. ఇక వేసుకుందాం పూరీలు. వేస్తాను చూడండి. సరే ఇలా వేసుకోవాలి. అదిగో ఒకటి లెగ్గని ఇంకోటి లేస్తుంది. అదే ఇట్లాగా వేసుకుంటే లేస్తుంది పైకి. చూడండి పూరీలు ఎంత చక్కగా పొంగినాయి, చిట్టు చిట్టు పూరీలు చూడండి ఎంత బాగా ఉన్నాయి. ఇగోండి సరే చక్కగా ఏగిపోయినాయి నాలుగు. అయిగోండి చిన్న చిన్న పూరీలు చూడండి ఎంత బాగున్నాయి అందంగా, పానీపూరిలా కనపడతాయి మన కళ్ళకి. కానీ పూరీలు మనం చేసాం.
గాలి ఎక్కువైపోయి మంట తగలనివ్వట్ల. సరే, అందరు నాకు పోయమ్మా. తగ్గింది. చూసారా, మ్యాంగో పూరీలు రెడీ అయిపోయినాయి. చక్కగా చిన్న చిన్న చిట్టి చిట్టి ముద్దుగా చక్కగా అందంగా కనపడుతున్నాయి పూరీలు చిన్న చిన్నవి. మనకే ఇంత బాగా కనపడుతున్నాయి, పిల్లలకి ఇంకెంత బాగుంటుంది చెప్పండి. వాళ్ళు ఇంకెంత ఇష్టంగా తింటారు ఏంటి, చాలా చాలా ఇష్టంగా తింటారు. అది చూస్తేనే నోరు ఊరుతుంది చూడండి ఎంత చక్కగా ఉన్నాయి పూరీలు, మ్యాంగో పూరీలు చూడండి చక్కగా పొంగిని బంగారాల్లాగా. చూసారా? సరే నేను ఒకటి తింటాను చూడండి ఎలా ఉన్నాయి. అంటే చూడండి తుంచుతున్నాను ఎలా ఉంటుందో చూసారా, అంత మెత్తగా చక్కగా ఏమన్నా లోన చూసారా డప్పలాగా ఎలా పొంగినాయో. ఇదిగో అదిగోండి, ఏమన్నా పిండి ఉందా, చక్కగా పొంగిపోయినాయి రెండు పక్కల. చాలా చాలా బాగుంటాయి చూడండి. తింటున్నా నేను మెత్తగా, అబ్బా ఫేవరెట్, చాలా బాగున్నాయి. తింటుంటే మామిడికాయ రుచితో ఎంత బాగుంది తెలుసా మీకు. గోధుమ పిండి మామిడికాయ నూనె కలిపి అన్నీ ఏగి మనం తింటుంటే పూరి ఎంత రుచిగా ఉందో. అది తీపిగా లేదు, ఇటు చప్పగా లేదు, మంచి రుచిగా ఫేవర్గా ఉంది. కానీ చాలా బాగున్నాయి పూరీలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మామిడి పళ్ళ సీజన్ అయిపోతుంది.
పూరీల్ని ఎంతో ఇష్టపడి తింటారు మీరు కూడా. కూరతో పని లేదు దీనికి, చక్కగా ఉట్టే చేయొచ్చు. మేము ఉట్టే తింటాం, అందుకే కూర వండలేదు దీనికి. పిల్లలు మేము తెల్లారి తింటే అయిపోయాయి. ఎన్ని ఉన్నాయి, కొంచెమే చేసాము. చాలా చాలా బాగుంటాయి, చాలా బాగుంది. పూరి తిన్నాను ఇప్పుడు నేను. నోట్లో కర్రీ పాన్ వేసుకుని నోట్లో తింటుంటా, అంత మెత్తగా స్మూత్గా ఉన్నాయి చక్కగా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చూడండి, వీడియో చివరి దాకా చూడండి, మీరు మధ్యలో ఆపేది చూస్తాం. చివరి దాకా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉంటే కామెంట్ పెట్టండి.